నమస్తే, నేను ప్రియ. Welcome to V1 news. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం భవానీపేట గ్రామంలో గల అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు శివనారాయణ, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొండల్ గారు ఇటువంటి హరాస్మెంట్స్ తట్టుకోలేక ఈ గ్రామస్తుల బాధలు విని విని ఒక పెద్ద మనిషిగా రేపు కాంగ్రెస్ పార్టీ సభ్యుడు క్యాండిడేట్ సుదర్శన్ రెడ్డి వస్తే బాగుంటుంది, ఆ భగవంతుని ప్రార్థించి టెంకాయలు 116 టెంకాయలు కొట్టినందుకు వారిని అభినందిస్తా ఉన్నాను. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ వ్యవసాయం చేసే వాళ్ళకు అండగా ఉంటుంది. అదేవిధంగా నేను ఉంటున్నాను. ఫస్ట్ ప్రియారిటీగా మాకు డబ్బులు వచ్చిన దాంట్లో మన పిల్లలు చదువుకునే దానికి, స్కూల్స్లో ఎక్కడైనా బాత్రూమ్లు, టాయిలెట్స్ లేని దానికి ఫస్ట్ ప్రియారిటీ. సెకండ్, మీకు వ్యవసాయానికి పోవటానికి మొరం రోడ్లు కానీ మట్టి రోడ్లు కానీ అవి ఈ రెండు ఫస్ట్ ప్రియారిటీలో పెట్టుకుందాం. తప్పనిసరిగా వ్యవసాయానికి కావాల్సినవి కానీ ఫర్దర్లో నీళ్లు కానీ ఇంకోటి కానీ పర్చేసింగ్ కానీ అన్ని సిస్టమ్గా నేను కూడా బాధ్యత. మీరందరూ ఇంత వ్యవసాయదారులు ఇంత చేసినందుకు తప్పనిసరిగా మా వంతు మేము చేస్తాం.
ముందుగా ఎమ్మెల్యే గారి చేతుల మీద ఒక కొబ్బరికాయ కొట్టించి రెండు కాయలు, తర్వాత వచ్చిన అభిమానులందరూ కలిసి తలా ఒక కాయ కొట్టడం జరిగింది. 116 కొబ్బరికాయలు. ముందుగా ఎమ్మెల్యే గారి చేతుల మీద ఒక కొబ్బరికాయ కొట్టించి రెండు కాయలు, తర్వాత వచ్చిన అభిమానులందరూ కలిసి తలా ఒక కాయ కొట్టడం జరిగింది. 116 కొబ్బరికాయలు.
ఆయన పంపుతాడు, ఆయన ఎందుకు పంపడు?
అందరినీ చూడే. వెనకకు రా అన్న, వెనకకు రా.
తొందర తొందర అయ్యో సంతోష్. అది చాలే. అన్న, ఇటు చూడే నువ్వు. ఇది పట్టుకోండి సార్. నువ్వు దిగనులే అసలు. ఇది చూడండి. ఉండు, ఉండు, ఏ వెనక్కి బే.
మాది భవానీపేట గ్రామం, బోధన్ మండల్. ఈ భవానీపేట గ్రామం బోధన్ మండల్లో గత ప్రభుత్వ పనితీరుని కొంత వ్యతిరేకిస్తూ కొత్త ప్రభుత్వం రావాలి, సుదర్శన్ రెడ్డి గారు గెలవాలని చెప్పి ఈయన ముప్పాళ్ల కొండలు గారు ఆయన అమ్మవారిని మొక్కుకోవటం జరిగింది. అటువంటి మొక్కును తీర్చుకోవడానికి సుదర్శన్ రెడ్డి గారిని ఆహ్వానించడం కూడా జరిగింది. నేటి రోజున 116 కొబ్బరికాయలు మొక్కు అమ్మవారిది నేటి రోజున ఈయన కొండలు అని ఆయన మొక్కుకొని మొక్కు తీర్చుకోవడం జరిగింది. అంటే అమ్మవారి మీద నమ్మకంతో మనం ఏం చేసినా అది సాధ్యమవుద్ది అనే ఉద్దేశంతో గతంలో ఇట్లా కొంతమంది మొక్కులు మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇది కూడా ఆయన మొక్కు నెరవేరింది. ఆయన మొక్కు నెరవేరినందుకు సంతోషిస్తున్నాం. గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
పెద్దలు, రైతులు,
వాయిస్ పెంచురు కొంచెం.
సర్పంచ్ కానీ మెంబర్స్ కానీ
ఏమైందన్న? ఏమైంది? వినిపిస్తలేదు అందుకు.
పంచాయతీ బిల్డింగ్ కట్టినందుకు గ్రామస్తులని, మెంబర్లని, అదేవిధంగా సర్పంచ్ గారిని, జడ్పీటీసీ గారిని, మండల ప్రెసిడెంట్ గారిని అందరిని అభినందిస్తూ చాలా చక్కగా విద్యార్థులు కూడా పీటీ టీచర్ గర్ల్స్ పిల్లలకు, ఆడపిల్లలకు కూడా ఏదైతే ఇప్పుడు మార్చ్ చేశారో చాలా చక్కగా చేశారో. అదేవిధంగా బహుశా ఇక్కడ 10th వరకు ఉందా? 10th వరకు ఉంటే నా ఆడపిల్లలకు కానీ బాత్రూములు పోవడానికి ఇబ్బంది ఎంత అవుతుందని నేను గమనిస్తా ఉన్నాను. తప్పనిసరిగా బాత్రూమ్లు కట్టిద్దాం. ఇక్కడ ఇమీడియట్ ఒక నెల 2 నెలల లోపల కావాల్సిందండి. నవీన్ గారు మన ప్రతి హెడ్ మాస్టర్ మినిమం 400 కంటే స్ట్రెంత్ తక్కువ ఉండకుండా, మా పిల్లలు బయట పోతే ఒక్కొక్కరికి 2000 రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి 40-50 వేలు ఖర్చు వస్తూ ఉంది. కాబట్టి దాన్ని సేవింగ్ కాదు, కానీ అంతకంటే మంచి టీచర్స్ ఉన్నారు. మన దగ్గర మంచిగా ట్రైనింగ్ అయిన టీచర్స్ ఉన్నారు, బాగా చదువుకునే వాళ్ళు ఉన్నారు. మన గ్రామస్తులు మనం అందరం కలిసి వాళ్ళని ఉపయోగించుకొని మన పిల్లలు భవిష్యత్తు బాగా చేయడానికి మేము ఈ ప్లాన్ చేసాం. తప్పనిసరిగా రేపు స్కూల్లో కూడా ఇది ఎలక్షన్ పెడతా ఉన్నాం. ఎలక్షన్.